అందరికీ నమస్తే అండి. గడిచిన 36 గంటల నుంచి కూడా రాష్ట్రంలో చాలా ప్రాంతాలు అతలాకుతలమవుతున్నాయి. భారీ వర్షాలు, బీభత్సమైన ఈదురుగాలులు, ఎప్పుడు ఏ చెట్టు పడుతుందో, ఎక్కడ ఏ కరెంటు స్తంభం పడుతుందో తెలియని పరిస్థితుల్లో ఆల్మోస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా 95 నియోజకవర్గాల్లో ఈ తుఫాను ప్రభావం బీభత్సంగా ఉంది. ఆల్మోస్ట్ తీర ప్రాంతంలో అయితే భయం గుప్పిట్లో వణికిపోతున్నారు. 1308 గ్రామాల నుంచి ఆల్రెడీ పునరావాసం కూడా పంపించారు. సో ఇది విపత్తు సమయం, అంటే ఆపద సమయం. సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు లేదా 2-3 సంవత్సరాలకు ఒకసారో చాలా అరుదుగా ఇటువంటి విపత్తులు వస్తుంటాయి, ప్రకృతి విపత్తులు వస్తాయి. విపత్తు సమయంలో అండగా ఉండేవాడే నిజమైన నాయకుడు. విపత్తు సమయంలో ప్రజల్లో తిరిగి నేనున్నాను, మీకేం కాదు, మేమున్నాం, మేము చూసుకుంటాం అని భరోసా ఇచ్చేవాడే నిజమైన ప్రజాప్రతినిధి. నారా లోకేష్ గారు నిన్నగాక మొన్న చాలా స్పష్టంగా ఎమ్మెల్యేలందరికీ చెప్పారు, తుఫాను ప్రభావిత నియోజకవర్గాలతో సహా తీర ప్రాంతం ఉన్న నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కూడా నారా లోకేష్ గారు చెప్పారు, మీరు అందుబాటులో ఉండండి, ఈ 48 గంటలు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడ ఏ కష్టం వచ్చినా సరే మీరు రెడీగా ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి, యంత్రాంగంతో రివ్యూ చేసుకోండి అని చెప్పారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా మొన్నటి నుంచి కూడా ఆఫీసులో ఆర్టీజీఎస్లో నిరంతరం సమీక్షిస్తూనే ఉన్నారు. లోకేష్ గారు అయితే నిన్న నైట్ అంతా పడుకోకుండా రివ్యూ చేస్తూ వచ్చారు. సో వాళ్ళంత కష్టపడుతున్నప్పుడు, ఇంత విపత్తు వచ్చినప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలు కూడా అదే స్థాయిలో పనిచేయాలి కదా. నేను అబ్జర్వ్ చేశాను. అలాగే ఫీల్డ్ లెవెల్ నుంచి చాలామంది దగ్గర నుంచి సమాచారం కూడా తెప్పించుకున్నా. మ్యాక్సిమం 99% ఎమ్మెల్యేలు బాగా తిరిగారు, బాగా కష్టపడ్డారు, గ్రౌండ్కు వెళ్ళారు, ఇన్ టైం రెస్పాండ్ అయ్యారు. ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన అంశం, ఒక్క ఎమ్మెల్యే తప్ప. సరే, ఎవరనేది చూద్దాం. ఇది గడిచిన 24 గంటలు అంటే మంగళవారం ఉదయం నుంచి రాత్రి వరకు నమోదైన వర్షం చూసుకుంటే కావలిలో హయ్యెస్ట్ రెయిన్ఫాల్ అండి, కావలి. అలాగే దగదర్తి, నెల్లూరు, ఉలవపాడు, కందుకూరు నియోజకవర్గం, నెల్లూరు, సింగరాయకొండ, కొండపి నియోజకవర్గం, జలదంకి అంటే ఉదయగిరి నియోజకవర్గం, కందుకూరు, ఇలా ఇది రెయిన్ఫాల్ స్టేటస్ ఇది. సో మరి ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఎవరెవరు ఎలా పనిచేశారు అనేది ఒకసారి మనం, అంటే నేను జస్ట్ అందరివి కాదు, మ్యాక్సిమం అందరివి పరిశీలించాము. కొంతమందిని మనం ప్రత్యేకంగా అప్రిషియేట్ చేయాలి, కొంతమందిని మనం ఎందుకు రాలేదనేది కూడా ఒకసారి ఆరా తీయాలి. చూడండి, కొంతమంది ఆల్మోస్ట్ నాకు ఉదయగిరి constituency ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు నిన్న ఉదయం నుంచి, ఈవెన్ మొన్న సాయంత్రం నుంచి కూడా ఫీల్డ్లో దిగిపోయారు. ఆల్మోస్ట్ రివ్యూస్ చేస్తూనే ఉన్నారు, ఆఫీసులకి వెళ్తున్నారు, రివ్యూ చేస్తున్నారు, గ్రౌండ్లోకి వెళ్తున్నారు, జనంతో మాట్లాడుతున్నారు, వర్షం ఎక్కడ ధాటిగా ఉందో అక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికైనా వాగులు పొంగినా ఎక్కడైనా రోడ్డు కొట్టుకుపోయినా ఇమీడియట్గా వెళ్ళి చూస్తున్నారు. మళ్ళీ పునరావాస కేంద్రానికి వెళ్ళి వాళ్ళకి దుప్పట్లు పంపిణీ చేయడం కానీ, ఏమైనా ఇబ్బందులు వచ్చినా నేనున్నాను చూసుకోవడం, అందులో ఆయన బాగా వర్క్ చేశారు. అలాగే గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు, ఆయన కూడా ఒకవైపు ఫీల్డ్లో తిరిగారు, పల్లెలో తిరిగారు, ఆ వర్ష ప్రభావిత గ్రామాల్లో తిరిగారు, అలాగే ఆఫీసుల్లో కూర్చొని రివ్యూ చేశారు. ఇదిగోండి. అలాగే ఈయన కాకర్ల సురేష్ గారి ఫోటో అనుకుంటుంది. చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారు, ఈయన కూడా అంతే, మ్యాక్సిమం గ్రౌండ్లోనే ఉన్నారు, తీర ప్రాంతానికి వెళ్ళారు, గ్రౌండ్లో ఉన్నారు. అలాగే ఈయన బాపట్ల ఎమ్మెల్యే, బాపట్లలో కూడా విపరీతంగా వర్షం కురిసింది, తీర ప్రాంతం కదా, ఈయన కూడా పునరావాస గ్రామాలకు వెళ్ళారు, పునరావాసంలో పరిశీలించారు, అలాగే ఫీల్డ్ లెవెల్లో కూడా గ్రామాల్లో తిరిగారు, వాళ్ళతో కలిపి భోంచేశారు. అలాగే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు, ఈయన కూడా మ్యాక్సిమం ఫీల్డ్లో ఉన్నారు. ఈవెన్ కాకినాడ అర్బన్ ఎమ్మెల్యే కొండబాబు గారు కూడా నిన్న మొత్తం, మొన్న సాయంత్రం నుంచి నిన్న మొత్తం ఫీల్డ్లోనే ఉన్నారు, జనంలోనే తిరిగారు. అండ్ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లా. అలాగే ఉండి రఘురామకృష్ణరాజు గారు, అలాగే ఈయన భీమిలి ఎమ్మెల్యే గారు అండ్ కోటంరెడ్డి గారు, ఇలా మ్యాక్సిమం అంటే నేను ఫోటోలు అందరికీ చూపించలేను కానీ అనపర్తి ఎమ్మెల్యే గారు కానీ అండ్ ఆయన రామచంద్రపురం ఎమ్మెల్యే ప్లస్ మినిస్టర్ ఆయన కానీ, అంటే ఇక్కడ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మ్యాక్సిమం ఫీల్డ్లో ఉన్నారండి. అలా ఉండడంలో, వాళ్ళను మోటివేట్ చేయడంలో, వాళ్ళని అలా ప్రిపేర్ చేయడంలో పార్టీ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు సక్సెస్ అయ్యారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, మీరు ఫీల్డ్లో ఉండండి, లీడర్ టు క్యాడర్ అనే ఒక నినాదానికి పిలుపునిచ్చారు. మీరు ఫీల్డ్లో ఉండండి, ఎక్కడ ఏ కష్టం వచ్చినా 5 మినిట్స్లో లేదా 10 నిమిషాల్లో అక్కడికి రీచ్ అయ్యేలా అందుబాటులో ఉండండి అని చెప్పారు. సో దానికి తగ్గట్టే గ్రౌండ్ లెవెల్లో కూడా మ్యాక్సిమం అందరూ బాగానే వర్క్ చేశారు, అటు శ్రీకాకుళం నుంచి ఇటు చిత్తూరు వరకు. అయితే అక్కడక్కడ కొంతమంది అందుబాటులో ఉండలేదు అని మనకు సమాచారం వచ్చింది. అక్కడక్కడ ఎందుకు ఇప్పుడు కందుకూరు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇంటూరి నాగేశ్వరరావు గారు, ఆయన నియోజకవర్గంలో విపరీతమైన వర్షం పడింది, రెయిన్ఫాల్లో కూడా హైయెస్ట్ అక్కడే ఉంది, ఉలవపాడు మండలం అండ్ కందుకూరు.
వర్షం పడింది, చాలా గ్రామాలు అతలాకుతలమయ్యాయి. కానీ ఇంటూరు నాగేశ్వర ఎమ్మెల్యే గారు లేరు, ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలో లేరు, హైదరాబాద్లో ఎక్కడో ఉన్నారంట. మేబీ ఆయన టీం ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు ఆయన ఏం చేశారంటే, ఆయన లేకపోయినా ఆయన బంధువర్గాన్నో ఆయన అనుచరులనో ప్రధాన నాయకుల్ని ఒక్కొక్క మండలానికి ఒక్కొక్కరిని రివ్యూ చేయడానికి పెట్టారు. కానీ ఎమ్మెల్యే ఉండటం వేరు, వాళ్ళు ఉండటం వేరు కదండి. ఎమ్మెల్యేలు కదా మెయిన్, అక్కడ ప్రజాప్రతినిధులు కదా, వాళ్ళు అందుబాటులో ఉండి పునరావాస కేంద్రాలను పరిశీలించి, వర్ష ప్రభావిత గ్రామాలను పరిశీలించి, అధికారులతో రివ్యూ చేసి, ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి, ఎక్కడ ఏం జరిగినా ఇమీడియట్గా. ఇప్పుడు ఎమ్మెల్యేలు చెప్తే ఎలా ఉంటుంది రెస్పాన్సు, వాళ్ళ అనుచరులు చెప్తే ఎలా ఉంటుంది రెస్పాన్సు? ఇంత విపత్తు సమయంలో, ఇంత ఆపద సమయంలో కూడా ఎమ్మెల్యే ఫీల్డ్లో లేకుండా ఎక్కడో హైదరాబాద్లో ఉంటానంటే ఎలా కుదురుద్ది? సో ఇటువంటి వాళ్ళ విషయంలోనే పార్టీ కాస్త అప్రమత్తం. అప్పటికి లోకేష్ గారు చెప్పారు ముందు రోజు, మీరు అందరూ ఫీల్డ్లోనే ఉండండి, అలర్ట్గా ఉండండి, అందుబాటులో ఉండండి అని. అయినా కొంతమంది తప్పించుకు తిరిగారు. ఇలా కొన్ని నియోజకవర్గాల్లో కొంతమంది అలా ఉంటారు, ఏం చేయలేం. కానీ ఒకటి మాత్రం అప్రిషియేట్ చేయాల్సిన అంశం ఏంటంటే, మ్యాక్సిమం ఫీల్డ్లోకి దిగిపోయారు ఎమ్మెల్యేలు. నిన్న ఉదయం నుంచే ఫీల్డ్లోకి దిగిపోయారు. ఎక్కడా కూడా భయపడలే, అరే తుఫాన్ వస్తుంది కదా, తుఫాన్ తగ్గాక వెళ్దాం, వర్షం తగ్గాక వెళ్దాం అనుకోలే. వెళ్తే పునరావాస గ్రామాలకు, లేదా తీర ప్రాంతానికి, లేదా గ్రామాల్లో వర్షం పడుతున్న ప్రాంతాలకు, లేదా ఇక్కడ ఆఫీసులకు వెళ్ళి రివ్యూ చేయడం, ఏదో ఒక పనిలో ఉన్నారన్నమాట. సో అలా పొలిటీషియన్స్ ఒకప్పుడు ఇలా ఉండేవాళ్ళు కాదు. తుఫాను మొత్తం వచ్చి తుఫాను మొత్తం తగ్గిపోయిన తర్వాత అప్పుడు ఓదార్చడానికి వెళ్ళేవాళ్ళు. అయ్యో తుఫాను ప్రభావం ఇలా ఉందా, పంటలు ఇలా పడిపోయినాయి, అప్పుడు వెళ్ళేవాళ్ళు. కానీ లైవ్లో అటువైపు తుఫాను ఎఫెక్ట్ ఉంది, ఇటువైపు బీభత్సంగా వర్షాలు పడుతున్నాయి, ఆ టైంలో వెళ్ళడం ఇంపార్టెంట్. అది రాజకీయాల్లో ఎంతో కొంత జవాబుదారీతనంగా ఉండడం. అలా జవాబుదారీతనంగా ఉండడంలో, వాళ్ళని ఎమ్మెల్యేలను మోటివేట్ చేయడంలో పార్టీల పెద్దలు, కూటమి పెద్దలు కొంచెం గట్టిగానే పుష్ చేశారు. అది ఫీల్డ్లో కొంత కనిపించింది. అంటే ఎమ్మెల్యేలు ఉండటం వల్ల ఏం జరుగుద్దంటే, ఒక చెట్టు పడిపోతే 10 నిమిషాలు పావు గంటలో అక్కడికి అధికారులు వీళ్ళు అమ్మో ఎమ్మెల్యే గారు ఉన్నారు, సో మనం చెయ్యాలి అని ఉంటుంది. చూడండి, నిన్న కోనసీమ జిల్లాలో అండ్ బాపట్లలో అండ్ మచిలీపట్నంలో చాలా చోట్ల చెట్లు పడిపోయినాయి. ప్రతి చోట చెట్లు పడిన ప్రతి చోట మ్యాక్సిమం 20 మినిట్స్లో ఆ చెట్లు రోడ్డు మీద నుంచి తీసేశారు, తొలగించారు. తొలగించి అలాగే అక్కడక్కడ కరెంటు స్తంభాలు, కరెంటు పోల్స్ పడ్డాయి. ఒక చోట అయితే ఏకంగా ట్రాన్స్ఫార్మర్ పడినట్టు ఉంది, ఇదిగోండి. ఇది గంటన్నరలో మళ్ళీ రీప్లేస్ చేశారంట. అలాగే చెట్లు పడిన చోట ఇమీడియట్గా క్రేన్లు, జేసీబీలు తెచ్చి రెడీ చేశారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక టీం వర్క్ చేసిన ఫలితంగా, ప్రజాప్రతినిధులందరూ కూడా ఫీల్డ్లోకి దిగిన ఫలితంగా, యంత్రాంగం అధికారులందరూ కూడా యాక్టివ్గా ఉన్న ఫలితంగా మనకి పెద్దగా కరెంటు కోత లేదు, పెద్దగా ఇబ్బందులు అయితే లేవు, రాకపోకలకు కూడా అంతరాయం కలగలేదన్నమాట. సో అందుకని ఎమ్మెల్యేలు మనం అప్రిషియేట్ చేయాలి. ఆ ఒక్క ఎమ్మెల్యే విషయంలోనే అభ్యంతరాలు మొదటి నుంచి చాలా రకాలుగా ఉన్నాయి, ఇప్పుడు కూడా జరిగింది అంతే. Thank you.